Hi friends, welcome to Depika Reviwes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నీ బట్టలు నేను ఐరన్ చేస్తాను, ఇలా ఇవ్వు నక్షత్ర అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. నువ్వు నా బట్టలు ఐరన్ చేస్తావా? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు చెర్రీ అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఏమనుకుంటారు? భార్యకు భర్త సహాయం చేస్తున్నాడు అనుకుంటారు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక నక్షత్ర కోపంగా చెర్రీ వైపు చూస్తూ ఉంటే అదే అదే అని చెప్పి చెర్రీ కంగారు పడుతూ ఉంటాడు. ఒరే చెర్రీ, నేను నీ భార్యనా? నువ్వు నా భర్తవా? నీ సంగతి చెప్తాను. ఇంకొకసారి ఆ మాట అనకుండా నీకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇలా ఇవ్వు నక్షత్ర, నేను ఐరన్ చేస్తాను అని చెర్రీ చెప్తూ ఉంటే, వద్దులే చెర్రీ, ఎవరైనా చూస్తే భర్త భార్యకు హెల్ప్ చేస్తున్నాడు అనుకోరు, భార్య భర్తని కొంగున కట్టేసుకుంది అనుకుంటారు అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా మీరా దూరం నుంచి వింటూ, భలేదానివి నక్షత్ర, అలా అనుకోవడానికి ఈ ఇంట్లో ఎవరున్నారు? నువ్వు నా మేనకోడలివి, నా అన్నయ్య కూతురువి, నీ గురించి నేను తప్పుగా అనుకుంటానా ఏంటి? ఇవ్వు చెర్రీ ఐరన్ చేస్తాడులే అని మీరా చెప్తూ ఉంటే, thank you cherry అని చెప్పి నక్షత్ర తను ఐరన్ చేసుకోవడానికి తెచ్చిన బట్టలన్నీ కూడా చెర్రీకిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒరే చెర్రీ, నన్ను నీ భార్య అంటావా? ఆ మాట వినటానికే నాకు అసహ్యంగా ఉందిరా, నీ అంతు తేలుస్తాను అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు అపూర్వ రత్నానికి ఫోన్ చేసి ఆ బొమ్మ దొరికిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, బొమ్మ కోసం ఇల్లంతా వెతుకుతున్నాను అని చెప్పి రత్నం చెప్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఆ బొమ్మ ఆ ఇంట్లోనే ఉంటుంది. ఆ బొమ్మను నువ్వు నాకు తీసుకొచ్చి ఇచ్చిన రోజే నేను మనశ్శాంతిగా ఉంటాను. నువ్వు ఊహించని బహుమతి నేను నీకు ఇస్తాను రత్నం అని అపూర్వ చెప్తూ ఉంటుంది. మీరు నాకు బహుమతి ఇవ్వాల్సిన అవసరం లేదమ్మా, ఇది మీరు పెట్టిన ప్రాణం, మీరు పెట్టిన భిక్ష. ఈరోజు నేను బ్రతికున్నానంటే దానికి కారణం మీరేనమ్మా. నాకు మీరు ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఆర్డర్ వేశారు బొమ్మ తీసుకురమ్మని, ఖచ్చితంగా ఆ బొమ్మ ఏ మూలన ఉన్నా కూడా వెతికి పట్టుకొస్తాను అని రత్నం అపూర్వకు చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, ఎవరైనా వింటారు, ఉంటాను అని చెప్పి రత్నం ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా గగన్ ఉంటాడు. గగన్ని చూసిన రత్నం కంగారు పడుతూ, సార్ ఏంటి సార్ అలా కోపంగా చూస్తున్నారు, మీరెప్పుడు వచ్చారు సార్ అని చెప్పి రత్నం అడుగుతూ ఉంటుంది. నువ్వు ఈ ఇంట్లో పని మనిషివే కదా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అవును సార్, నేను కొత్తగా జాయిన్ అయిన పని మనిషిని అని చెప్పి రత్నం చెప్తూ ఉంటుంది. మరి బొమ్మ ఖచ్చితంగా తీసుకొస్తాను అని అంటున్నావు, ఎవరితో, ఏం బొమ్మ, ఏం తీసుకొస్తావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. మా పిల్లలు ఫోన్ చేశారు సార్, బొమ్మ తీసుకురామని అడుగుతున్నారు అని చెప్పి రత్నం చెప్తూ ఉంటుంది. అవునన్నయ్య, ఇందాకలు కూడా ఇల్లంతా శుభ్రం చేయమంటే కబోర్డ్లన్నీ తీసి వెతుకుతుంది. ఏంటంటే పిల్లలు గల తల్లిని కదమ్మా, మా పిల్లలు బొమ్మ కావాలని అడుగుతున్నారు, బొమ్మలు ఏమైనా దొరుకుతాయేమోనని వెతుకుతున్నా అని చెప్పింది అన్నయ్య. అందుకే నా రూమ్ మొత్తం వెతికితే ఒక బొమ్మ దొరికింది, ఆ బొమ్మ తీసుకొచ్చి రత్నానికి ఇచ్చాను, అదే చెప్తుందేమో వాళ్ళ పిల్లలకి అని చెప్పి పూర్ణి గగన్కి చెప్తూ ఉంటుంది. అంతే సార్, అంతే అంతే అని రత్నం కంగారు పడుతూ ఉంటుంది. సరే వెళ్ళు అని గగన్ అంటాడు. ఈ అమ్మాయిని చూస్తుంటే తేడాగా ఉంది, ఒక కంట ఈవిడ్ను కనిపెడుతూ ఉండాలి అని గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక నక్షత్ర ఒంటరిగా కూర్చుని ఈ చెర్రీ గడికి బుద్ధి చెప్పాల్సిందే, ఇంకొకసారి నన్ను వాడు భార్య అనకూడదు అని చెప్పి మనసులో అనుకొని ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఫోన్ తీసుకొని చెర్రీ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. చెర్రీ బట్టలు ఐరన్ చేస్తూ ఉంటే ఫోన్ రింగ్ అవుతున్న సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. ఎవరో ఫోన్ చేస్తున్నారే, ఫోన్ ఎవరో చూసొస్తాను అని చెప్పి చెర్రీ ఐరన్ బాక్స్ని పక్కన పెట్టేసి ఫోన్ ఉన్న రూమ్లోకి వెళ్తాడు. ఫోన్ మాట్లాడి వచ్చేసరికి నక్షత్ర మెల్లగా వెళ్ళి తన చీరని తానే కాల్ చేసుకుంటుంది. ఇక చెర్రీ ఫోన్ మాట్లాడి వచ్చేసరికి నక్షత్ర చీర కాలిపోయి ఉంటుంది. అయ్యయ్యో, నక్షత్ర చీర కాలిపోయిందేంటి? నేను ఐరన్ బాక్స్ని పక్కకు పెట్టి వెళ్ళాను కదా, అయినా చీర కాలటం ఏంటి అని చెప్పి చెర్రీ మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మో, ఈ చీర కాలినట్టు నక్షత్రకు తెలిస్తే ఇంకేమైనా ఉందా, నన్ను చంపి పాతరేస్తుంది అని చెర్రీ కంగారు పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే నక్షత్ర ఏమీ తెలియనట్టు చెర్రీ దగ్గరకు వచ్చి, చెర్రీ బట్టలు ఐరన్ చేయడం అయిపోయాయా? నేను త్వరగా బయటికి వెళ్ళాలి, నా ఫ్రెండ్స్ని మీట్ అవ్వాలి అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. అయిపోయాయి నక్షత్ర అని చెర్రీ కంగారు పడుతూ ఉంటాడు. అయితే ఇలా ఇవ్వు అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఇక చెర్రీ చీరలన్నిటినీ కూడా నక్షత్రకిస్తాడు. కాలిన చీర మాత్రం తన దగ్గరే పెట్టుకుంటాడు. ఆ చీర కూడా ఇవ్వు చెర్రీ అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. నక్షత్ర అది అది అని చెర్రీ కంగారు పడుతూ ఉంటాడు. ఏమైంది, ఇలా ఇవ్వు అని చెప్పి చెర్రీ చేతిలో నుంచి నక్షత్ర చీరను లాక్కుంటుంది. చీర కాలిపోయి ఉండటంతో, ఏంటి చెర్రీ నువ్వు చేసింది? నేనేమో నువ్వు నా భర్తవి కదా అని దగ్గర అవ్వాలని చూస్తుంటే నువ్వు కోపంతో నా చీర కాల్చేశావు కదా, ఈ చీరను నేను ఎంతో ప్రేమగా కొనుక్కున్నాను అని చెప్పి నక్షత్ర ఏడుస్తూ ఉంటుంది. నక్షత్ర ప్లీజ్ నక్షత్ర ఏడవకు, అలాంటి చీరే నేను నీకు కొనిస్తాను అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఈ చీరను నేను కావాలని కస్టమైజ్ చేపించుకున్నాను, నువ్వు ఎలా తీసుకొచ్చిస్తావు చెర్రీ అని చెప్పి నక్షత్ర ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అపూర్వ నక్షత్ర దగ్గరకు వచ్చి, ఏమైంది నక్షత్ర, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను ఎంతో ప్రేమగా కొనుక్కున్నాను ఈ చీరని, కావాలని కస్టమైజ్ చేపించుకున్నాను మమ్మీ, ఈ చీరను చెర్రీ కావాలని కోపంతో కాల్ చేశాడు అని చెప్పి నక్షత్ర అపూర్వకు చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ చెర్రీ చెంప పగలగొట్టి, ఏంట్రా నువ్వు చేసింది? నా కూతురికి ఇష్టం లేకుండా నువ్వు తాళి కట్టినా కూడా ఎక్కడ పరువు పోతుందో అని చెప్పి నీ దగ్గర అణిగి మణిగి ఉంటుంటే నువ్వు నా కూతుర్ని టార్గెట్ చేసి ఇబ్బందులు పెడతావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అది కాదత్తయ్య అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటే, నా కూతురు నీకు ఏం ద్రోహం చేసిందిరా, ఎందుకురా దాన్ని అంతలా ఏడిపిస్తున్నావు? అసలు నిన్ను కాదు అనాల్సింది, నిన్ను కన్న వాళ్ళని అనాలి. మా ముద్దే తింటూ మా పైనే విషం కక్కేలా పెంచాడు మీ నాన్న అని చెప్పి అపూర్వ చెర్రీని అంటూ ఉంటుంది. ఇక అపూర్వ చెర్రీ మాటలకు అందరూ కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు. ఆ మాటలు విన్న కృష్ణప్రసాద్ కోపంగా, అపూర్వ గారు ఎవరు సక్రమంగా పెంచారో ఎవరు అడ్డదిడ్డంగా పెంచారో ఇక్కడున్న అందరికీ తెలుసు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే బయట నుంచి శరత్చంద్ర వచ్చి నోర్మోయ్ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. నువ్వు నీ కొడుకు ఇద్దరూ కలిసి మా ఇంటికి ద్రోహమే చేశారు. నేను శోభచంద్ర చనిపోయిన బాధలో ఉన్నాను. లేకపోతే నా చెల్లెను మీరాను పెళ్లి చేసుకొని వచ్చినప్పుడే నిన్ను పిట్టను కాల్చినట్టు కాల్చి చంపేసేవాణ్ణి అని శరత్చంద్ర కృష్ణప్రసాద్ని అంటూ ఉంటాడు. అప్పుడే బయట నుంచి వచ్చిన భూమి, చంపేయాల్సింది నానా, మీరు చంపేస్తారన్న ప్రాణభయంతోనైనా మామయ్య నిజం చెప్పేవాడేమో. అమ్మది అనుకోకుండా జరిగిన మరణం కాదు, కావాలనే ప్లాన్ చేసి అమ్మను ఎవరో చంపారన్న నిజం మీకు తెలిసేది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మీ అమ్మను ఎవరు చంపారో నాకు తెలుసు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి నాన్న మీరు చెప్పేది, అమ్మను చంపింది ఎవరో మీకు తెలుసా అని భూమి అడుగుతూ ఉంటుంది. తెలుసమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మను చంపింది ఎవరో తెలిసి కూడా ఎందుకు నాన్న వాళ్ళను క్షమిస్తున్నారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, మీ అమ్మను చంపింది ఒక ఆడ మనిషి, లేడీ కిల్లర్, అది మాత్రమే తెలుసు. అది ఎవరు అన్నది తెలీదు, త్వరలోనే తెలుస్తుంది. ఆ రోజు వాళ్ళ సంగతి చెప్తాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అప్పుడు ఎస్ఐ వచ్చి శరత్చంద్రకు గాజును చూపించటం ఇదంతా కూడా భూమికి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అది విని భూమి, అపూర్వనే అమ్మను చంపిందన్న నిజం నాన్నకు తెలిసింది అనుకున్నాను, కానీ అపూర్వ అన్న విషయం నాన్నకు తెలియలేదనమాట. రోజులు గడుస్తున్న కొద్దీ అమ్మ మర్డర్ మిస్టరీకి సంబంధించి ఏదో ఒక నిజం బయటికి వస్తూనే ఉంది అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ భూమి, ఏం ఆలోచిస్తున్నావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నిజం ఇంకా ఎన్నో రోజులు దాగదు నాన్న, నిజం ఖచ్చితంగా బయటపడుతుంది. ఆ రోజు వాళ్ళకు ఏమి శిక్ష వేస్తావో నేను చూస్తాను, నీతో పాటు నేను కూడా వాళ్ళకు శిక్ష వేస్తాను నాన్న అని భూమి చెప్తూ ఉంటుంది. తప్పకుండా భూమి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అమ్మ నక్షత్ర, కాలిపోయింది చీరే కదా, బాధపడకు, నీకు మరో కొత్త చీర కొనిస్తాలే, వెళ్ళమ్మా వెళ్ళు. ఈ తండ్రి కొడుకుల వల్ల మనం ఎప్పటికీ బాధపడుతూనే ఉండాల్సి ఉంటుంది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఒరే చెర్రీ, నన్ను నీ భార్య అన్నావు కదా, నీకు బాగా బుద్ధి చెప్పినట్టున్నాను అని నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి డాన్స్ అకాడమీకి బయలుదేరుతుంది. దారిలో ఉదయ్ ఒక అమ్మాయితో మాట్లాడుతూ భూమికి కనిపిస్తాడు. ఉదయ్ ఎవరో అమ్మాయితో మాట్లాడుతున్నాడు, ఫ్రెండ్ అనుకుంటా అని చెప్పి భూమి మనసులో అనుకుని ఉదయ్ని చూడనట్టు అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటుంది. కానీ ఆ అమ్మాయి ఏడవటం భూమికి కనిపిస్తుంది. ఇదేంటి, ఫ్రెండ్ అయితే ఉదయ్తో మాట్లాడుతూ ఆ అమ్మాయి ఎందుకు ఏడుస్తుంది అని చెప్పి భూమి డ్రైవర్ కార్ ఆఫ్ చేయి అని చెప్పి చెప్తూ ఉంటుంది. కార్ ఆఫ్ చేయగానే భూమి ఉదయ్ ఆ అమ్మాయి మాట్లాడుకునే మాటలను దూరం నుంచి వింటూ ఉంటుంది. ఈరోజు డబ్బున్న శరత్ చంద్ర గారి అమ్మాయి దొరికిందని చెప్పి ఇన్ని సంవత్సరాలు ప్రేమించిన నన్ను వదిలేస్తావా ఉదయ్ అని చెప్పి ఆ అమ్మాయిని ఉదయ్ని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలను భూమి వింటుంది. కీర్తి, నేను చెప్పేది విను, నేను నిన్ను శాశ్వతంగా వదిలేయట్లేదు. భూమిని పెళ్లి చేసుకొని ఆ శోభచంద్ర సంపాదించిన వేల కోట్ల ఆస్తిని సొంతం చేసుకుంటాను. ఆ తరువాత మనిద్దరం ఎంజాయ్ చేద్దాము. ఆస్తి కోసం మాత్రమే భూమిని పెళ్లి చేసుకుంటున్నాను. ఈ విషయం నీకు నాకు మధ్య మాత్రమే ఉండాలి కీర్తి అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఈ మాటలను భూమి వింటుంది. సడన్గా ఉదయ్ అని పిలవటంతో ఉదయ్ వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా భూమి ఉంటుంది. భూమిని చూసి ఉదయ్ కంగారు పడుతూ, భూమి నువ్వెప్పుడొచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నువ్వు నా వెనక ఉన్న వేల కోట్ల ఆస్తిని సొంతం చేసుకోవాలనుకుంటున్నావని నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్తో చెప్తున్నప్పుడు వచ్చాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి అది కాదు భూమి అని ఉదయ్ అంటాడు. నీ సంగతి ఇక్కడ కాదు, మా నాన్న దగ్గర చెప్తాను అని భూమి కోపంగా వెళ్తూ ఉంటే ఉదయ్ భూమి చెయ్యి పట్టుకుంటాడు. ఇక దాంతో భూమి ఉదయ్ చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి, వదలరా నా చెయ్యి వదులు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఉదయ్ చెయ్యి వదిలేస్తాడు. భూమి కోపంగా అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.